శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి కీర్తన గ్రంథము నూట పంతొమ్మిది కీర్తన రెండవ వచనం. ఆయన శాసనమును గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయన వెతుకువారు ధన్యులు. వారు ఆయన మార్గములో నడుచుచు ఏ పాపమును చేయరు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమల తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసు నామంలో ప్రార్థించడికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని శాసనములను దేవుని ఆజ్ఞలను గైకొన్నప్పుడు ఆ కుటుంబాలు దేవుడు ఆ కుటుంబాలను దీవిస్తాడు. ఆయన శాసనము గైకొనుచు ఆజ్ఞ పాటించడం, వినయ విధేయతలతో దేవుని కొలవడం, భయభక్తులతో పూజించడం, ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు అనే వాక్యంలో చూడగలం. దేవుడు మానవులను కోరుకునే ముఖ్యమైన ఉద్దేశం ఏమనగా ఆయన మార్గంలో సాగుతూ ఆ ప్రభువు ఇచ్చే దీవెన పొందుకొని భయభక్తులు కలిగి ఆయన కొలుస్తూ సంఘంలో సమాజంలో వర్ధిల్లాలని దేవుడు ఆశిస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా ఆయన మార్గంలో నడుస్తూ ఆయన ఆజ్ఞ గైకొంటూ దైవాజ్ఞకు లోబడి ఈ లోకంలో సంఘంలో సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు కలిగి వర్ధిల్లే ధన్యత కృపాభాగ్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడై ఉండి నడిపించి దీవించును గాక. ఆమేన్. మహోన్నతుడ స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తే ధన్యత ఇచ్చినందుకు మహిమ చెల్లించుకుంటూ ఆన్లైన్లో వీక్షిస్తున్నటువంటి సహోదరి సహోదరులను, సేవకులను, సేవకులను, సంఘములను బట్టి మీకు మహిమ చెల్లించుకుంటూ కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఆశీర్వదించి దీవించి స్వస్థపరిచి సంపూర్ణ ఆరోగ్యం నడిపించమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.